Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుడైనటువంటి దేవుని పేరిట ప్రైజ్ the lord. దేవుని యొక్క వాక్యము చేత కట్టబడేటువంటి మన జీవితాల్లో దేవుని సమాధానం, దేవుని యొక్క కృప పొందుకోవాలంటే లోకంలో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా ఓ పక్కకు పెట్టేసి కాల్ చేసేయాల. లోకంలో ఉన్నటువంటివి ఏమైతే ఉంటాయో మన శరీరానికి ఆత్మకి ఆటంకంగా ఉండేవి, అనగా దేవుని యొక్క పరిశుద్ధాత్మకు విరుద్ధమైనటువంటి ఇహలోక సంబంధమైనటువంటి వాటిని అన్నిటినీ కూడా మనలో నుంచి తీసి కాల్చి పడేసేయాల. అప్పుడు దేవుని యొక్క సమాధానము, కృప మన మీద నిలబడుతుంది, మన మీద నిలబడుతుంది దేవుని కృప. ఆ కృపయే మన జీవితాలకు స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. లేఖనంలో చూసినట్లయితే మొదటి తిమోతి 6వ అధ్యాయము 14వ వచనంలో రాయబడిన మాట, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కళంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఏ ఆజ్ఞ అంటే, ఇప్పటి వరకు చెప్పినా కదా, ఇహలోక సంబంధమైనటువంటి వాటిని అన్నిటినీ కూడా మన శరీరంలో నుంచి, మన జీవితంలో నుంచి తీసి ఇసిరేయాల, బయటకు ఇసిరేయాల. ఈ లోకంలో ఉన్నటువంటివి ఏమైతే అంటే దేవుని పరిశుద్ధాత్మకి విరుద్ధంగా ఉంటాయి కాబట్టి ఏ మాత్రము కూడా మనకి దేవుని సమాధానము నిలబడటానికి అవకాశం ఉండదు ఆ లోకంలో ఉన్నవి మనలో ఉంటే. కనుకనే నీకు ఈ ఆజ్ఞాపిస్తా ఉన్నా అని చెప్పినని, ఈ ఆజ్ఞను నీకు ఇస్తూ ఉన్నా అని చెప్పినని దైవజనుడు దేవుని ప్రజలకు చెప్తా ఉన్నాడు, దేవుని మనుషునికి చెప్తా ఉన్నాడు. తిమోతి రాసిన పత్రికలో, తిమోతి, నీకు దేవుని సమాధానం కావాలని నువ్వు పోరాడుతున్నావు, బాగానే ఉంది. కాకపోతే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, 10వ వచనం, అదే అధ్యాయంలో 10వ వచనం, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని అనుసరించి దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలలో తమ్మును తామే పొడుచుకొనిరి. అంటే నానా బాధల్లో ఏళ్లతోటి కళ్ళు పొడుచుకుంటే ఎట్లా ఉంటుంది అంటే అట్లాగైపోయింది వాళ్ళ జీవితం. ఈ లోకానికి సంబంధించినటువంటి వాటి మీద మనస్సు ఉంచి, అందులో ధనము మీద ధనము మీద ప్రాణాన్ని పెట్టుకొని వాళ్ళను వాళ్ళే కూల్చుకున్నారని సేవకుడు హెచ్చరిస్తా ఉన్నాడు. నువ్వు దేవునితోటి పోరాడుతా ఉన్నావు, దేవునితో నడుచుకుంటా ఉన్నావు, విశ్వాసం కలిగి మంచిదే, బాగానే ఉంది. కాకపోతే నీవేం చేస్తావంటే వీటిని విడిచిపెట్టు. స్పష్టంగా చెప్తా ఉన్నాడు. తర్వాత వచనంలో స్పష్టంగా సేవకుడు దేవుని మనిషికి చెప్తా ఉన్నాడు, దైవజనుడా, దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. అంటే ప్రయాసపడు, వెంటాడుతా ఉండు. దేవుని యందు విశ్వాసము, నిరీక్షణ, దేవుని యందు విశ్వాసము, ప్రేమ, ఓర్పు, సాత్వికము అంటే దేవుని యొక్క లక్షణాలు ఏమైతే ఉన్నాయో వాటిని నువ్వు అనుసరించటము కొరకు క్రీస్తుని మాత్రమే వెంటాడు. నువ్వు ఈ లోకంలో ఉన్నటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని కనుక నువ్వు హృదయంలో, జీవితంలో ఉంచుకున్నావు అనుకో, ఆయనని అనుసరించినా నీకు వచ్చే ఉపయోగం ఏదీ లేదు, పెద్ద ప్రయోజనం ఉండదు. ఈ లోకంలో ఉన్నటువంటివి ఏమైతే ఉంటాయో వాటిని విసర్జించాల. మొదట చదువుకున్నటువంటి వచనంలో 14వ వచనంలో రాయబడి ఉన్నది, నువ్వు నిష్కళంకముగా ఉండాలా, అనింద్యంగా ఉండాలా. అనింద్యముగా, నింద అనేది నీ మీద వేయాలి అంటే భయపడతా ఉండాలి. అనింద్యము అంటే నింద అనేది లేకుండా ఉండాలి. మనకి వినపడతా ఉంటాయి ఇవే మాటలు, ఎక్కడ వినపడకూడదు అక్కడే వినపడతాయి. సంఘంలోనే సేవకుని వద్ద నుంచే వినపడతాయి. ఫలా అట్లాంటోడు ఇట్లాంటోడు అనేటువంటి మాటలు వినపడతా ఉంటాయి. దైవజనుడా, నీవైతే వీటిని కలిగి జీవించు అని సేవకుడు దేవుని మనిషికి బోధిస్తా ఉన్నటువంటి ఈ బోధ అయితే దేవుని సేవకుని దగ్గర నుంచి మనకి కనపడదు. కానీ ఈ 14వ వచనంలో రాయబడింది కదా, ఏదంటే నిష్కళంకంగా ఉండు, అనింద్యముగా ఉండు, ఇట్లాగా నువ్వు ఉండు అని చెప్పినాను లేఖనం చెప్తా ఉంది కదా. ఇవే ఉన్నాయి ఈయన దగ్గర అని చెప్పినాను వినపడతా ఉంటాయి మనకి. సేవకుని దగ్గర కళంకం ఉంది, నింద అనేది వేయటానికి అవకాశం ఉంది, నింద వేయచ్చు, కళంకం ఉంది అని చెప్పినాను మాట్లాడటానికి అవకాశం ఉంటుంది సేవకుని వద్ద. ఆ పై వచనంలో చెప్తా ఉన్నాడు, అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్తా ఉన్నాడు, దైవజనుడా నీవేం చేస్తావంటే లోకములో ఉన్నటువంటి వాటిని విసర్జించు. విసర్జించి ఏం చేస్తావంటే విశ్వాసము, సాత్వికము, ప్రేమ, నిరీక్షణ వీటిని వెంటాడు. అంటే ఇవి క్రీస్తులో మాత్రమే కనపడతాయి. యేసు ప్రభు వారు ఒక నిధి, ఏది అవజ్రాలు వైడూర్యాలకు కాదు. కనికరము, సమాధానము, సాత్వికము, ప్రేమ, దయాళుత్వము, ఒక మనుషునికి నెమ్మదినిచ్చేటువంటి సుగుణాలన్నిటికీ ఆయన నిధి. ఆ నిధిని సంపాదించుకోవటం కొరకు ప్రయాసపడు నువ్వు అని దైవజనుడు చెప్తా ఉన్నాడు. ఆమేన్. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఎందుకు చెప్తా ఉన్నాడంటే ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేసి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తుందంటే యాకోబుతోటి చెప్పిన మాట, అనగా ఈరోజు దేవుని వాగ్దానము అనగా దేవుని ఇశ్రాయేలునకు సమాధానమును కృపయు కలుగును గాక. లేఖనము బోధిస్తా ఉంది, దేవుని ఇశ్రాయేలునకు అంటే దేవునితో పోరాడేటువంటి మనుష్యునికి సమాధానము కృప కలుగును గాక. ఎలాగ కలుగుతుంది సమాధానం? ఎలాగ కలుగుతుంది? దైవజనుడా, నీవు లోకంలో ఉన్నటువంటి సమస్త దుష్టత్వాన్ని అనగా ధనము, ఇహలోకపరమైనటువంటి ప్రతి ఆశ కూడా నువ్వు విసర్జించు. విసర్జించి ఆ ధననిధి అంటే ధనం అంటే విశ్వాసము, ప్రేమ, దేవుని యొక్క ధనము, విశ్వాసము, సాత్వికము, నిరీక్షణ, ఈ ధననిధిని సంపాదించుట కొరకు ఏం చేస్తావంటే క్రీస్తుని వెంబడించు. ఇది గనక ఉంటే దేవునితో నీవు పోరాడేటువంటి ఆ పోరాటంలో నీవు తప్పకుండా దేవుని చేత దీవించబడతావు. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వచనం, అనగా దేవుని ఇశ్రాయేలునకు సమాధానమును కృపయు కలుగును గాక. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన నామమందున్నటువంటి ఇశ్రాయేలీయులు ఎవరైతే ఉన్నారో దేవునితో పోరాడేటువంటి మనుషుడు. ఇశ్రాయేలు అనేటువంటి పేరు దేవునితో పోరాడేటువంటి మనుషుడు. ఈ మనుషుడు ఏమైతా ఉన్నాడంటే దేవుని చేత ఆశీర్వదించబడతా ఉన్నాడు. మనం దేవునితో పోరాడుతా ఉన్నాం, పోరాడుతా ఉన్నాం. ఏం జరుగుతుంది పోరాడితే? దేవుని సమాధానం వస్తుంది, కరెక్ట్ వస్తుంది. కానీ లేఖనం ఏం చెప్తా ఉన్నదంటే 14వ వచనంలో చూసినట్లు నువ్వు నిష్కళంకంగా ఉండాలి, అనింద్యముగా ఉండాలి. నీ మీద ఒకడు నింద వేయాలంటే ఏ నిందకి వీడు అర్హుడు, ఈ అయ్యగారు ఏ నిందకి సూట్ అవుతుడు అని ఆలోచనలో పడాలి. చివరికి ఆలోచన చేసి ఏం లేదు, ఆమేన్, ఏం లేదు, అయ్యగారు అనింద్యుడు, సేవకుడు నిష్కళంకమైనటువంటి మనుష్యుడు అనేటువంటి మాట రావాల. అందుకే అపోస్తులైన పౌలు తిమోతితో చెప్తా ఉంటాడు, దైవజనుడా నువ్వు ధనాన్ని, ఇహలోకపరమైనటువంటి క్రియలని విసర్జించి దయాళుత్వము, సాత్వికము, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అనగా ఇవన్నిటిని కూడా కలిగినటువంటి క్రీస్తుని నువ్వు వెంబడించు. ఈ వెంబడించేటువంటి ఈ క్రమంలో, ఈ పోరాటంలో నువ్వు సఫలమవుతావు. ఎందుకంటే దేవునితోటి మనము ఈ విషయాలను, ఈ సుగుణాలను కలిగి పోరాడుతూ ఉన్నాం అనుకోండి, దేవునితో మనము ఈ సుగుణాలను కలిగి పోరాడుతూ ఉన్నాం అనుకోండి, ఏం జరుగుతుందంటే మనకి ఆశీర్వాదం వస్తుంది. ఆ విసర్జించాల్సినటువంటి వాటిని ఏదైతే లోకాన్ని ఆశించేది ఉందో ఆ క్రియలను మన హృదయంలో, మన జీవితంలో ఉంచుకొని ఆయనతో పోరాడలేము. ఎందుకంటే ఈ లోకం అనేది ఆయన ముందు నిలబడలేదు, ఓడిపోతుంది. కాబట్టి లోకపు క్రియల్ని మనలో నుంచి తీసేయాలి. ఆయనతో కొట్లాటకు దిగి, గొడవకు దిగి గెలిచేది ఎవరంటే ఆయన యొక్క సుగుణాలను కలిగినటువంటి వారు. ఆ సుగుణాలను మనం కలిగి ఉండాలి. లేఖనాన్ని చూసినట్లయితే 32:28, ఆది కాండము 32 అధ్యాయము 28వ వచనం. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. ఆ గడియలోనే దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి మనుషుడు అని దేవుడు తీర్మానిస్తా ఉన్నాడు ఆ సమయంలోనే. ఎందుకంటే ఇద్దరికి గొడవ జరుగుతూ ఉంది, ఇద్దరికి ఏమవుతా ఉన్నదంటే గొడవ జరుగుతూ ఉంది. ఆ గొడవలో తప్పకుండా ఎవరో ఒకళ్ళు గెలవాలి. కానీ గెలవాల్సిన మనిషి ఓడిపోతా ఉన్నాడు, ఓడిపోవాల్సినటువంటి మనుషుడు గెలుస్తా ఉన్నాడు. ఆ పరిస్థితి అంతా తలకిందులైపోయింది ఆడ. ఇదేంది ఎట్లాగుంది అని చెప్పినని దేవుడు ఆ మనుషుని యొక్క స్వభావాన్ని చూసి, ఆ మనుషుని యొక్క పోరాట పటిమ అంటారు కదా, పిడికిలు బిగిస్తే పళ్ళు రాలిపోవాల. చిన్నప్పుడు పిడికిలు బిగించేది, పిడికిలు బిగించి పిల్లలు పిల్లలు ఆడతారు కదా, ఆడుకుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా మేమే ఇచ్చుకునేది. డిష్కా డిష్కా అనుకుంటా మ్యూజిక్ వస్తుంది కదా, ఆ మ్యూజిక్ కూడా మేమే ఇచ్చుకుంటా పిడికిలు బిగించి తనుకునేది. చీకట పడేదాకా తనుకునేది. చీకట పడి కనపడకుండా ఉండే టైంలో ఇంటికి పోయేది. చీకట పడితేనే, అది కూడా కనపడకుండా ఉండాలి. ఆ గడ్డిలో ఆ చీకట్లో కనపడలేదు అని చెప్పి నన్ను ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు ఇంటికి పోయేది. అట్లాగే జరిగేది. అయితే ఆడ పరిస్థితి ఎట్లాగుందంటే, దేవుడు ఆ మనుషుని యొక్క పోరాట పటిమను చూసి, ఈ మనుషుణ్ణి గెలవలేకపోతా ఉన్నా, ఈ మనుషుడికి ఏదైతే ఆశ ఉందో దాన్ని నెరవేరుస్తేనే నన్ను పంపించేటట్టు ఉన్నాడు. లేకపోతే ఆ మనుషుల్ని ఓడిద్దామంటే కుదరట్లా, ఆ మనిషే గెలిచేటట్లున్నాడు. ఆ మనుషుల స్థితిలో మనం ఉండాలి, ఆ మనుషుల యొక్క ప్లేస్లో మనం ఉండాలి. ఈ లోకపు క్రియలను విడిచిపెట్టి దేవుని ఇశ్రాయేలు నీకు సమాధానం కలగాలంటే, కృప నీకు స్థిరంగా ఉండాలంటే, దేవుని యొక్క ఆజ్ఞ ఏదైతే ఉందో నిష్కళంకంగా అనింద్యముగా నీవు ఉన్నట్లయితే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని ఇశ్రాయేలువు నువ్వు, దేవునితో పోరాడేటువంటి మనుషుడు నీవు కనుక ఆయన విసర్జించినటువంటి లోకపు క్రియలని తీసి పక్క పెట్టాల. తీసి పక్క ఒక మాట మనలో ఒక మాట మాట్లాడుకుందాం, మనలో మనం మాట్లాడుకుందాం. నాకు ఒక కోరిక ఉంది, కోరిక తీర్చుకున్నా, లోకానుసారంగా ఉన్నటువంటి కోరిక ఉంది, తీర్చుకున్నా. తీర్చుకున్న తర్వాత సాపి కూర్చొని అయిపోయింది. ఇక ఆ కోరిక, ఆ ఆలోచనలు అదంతా ఇక నీరు గారిపోయింది, అంతా అయిపోయింది. అనుభవించిన తర్వాత జీవితానికి ఏమి సార్థకత ఉంటుంది చెప్పండి? జీవితానికి ఒక మనుషుడు బతికిన బతుకుకు ఒక అర్థం ఉండాలంటే దానికి తగ్గట్లుగా జీవితం ఉండాలి. అంతా అయిపోయిన తర్వాత చేతులు ముందు పెట్టుకొని అరిచేతులు చూసుకుంటా కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటే ఏం ఉపయోగం? ఆ కోరికలు తీర్చుకునేటువంటి వయసులో కన్ను మిన్ను కాని రాకుండా తిరిగి తీర్చుకొని కోరికల్ని అంతా అనుభవించిన తర్వాత కళ్ళమ్మ నీళ్ళు తెచ్చుకుంటే ఏం ప్రయోజనం? ఆ కోరికలను ఏం చేయాలంటే తీసి పక్క పెట్టేసి క్రీస్తుని గనక వెంబడించినట్లయితే నిష్కళంకముగా ఒకడు మనల్ని దూషించేటువంటి అవకాశం లేకుండా మనం ఉన్నట్లయితే ఏం జరుగుతుందంటే ఈ చేతల్లో ఉన్నటువంటి పోరాట పటిమ దేవుంది, చేతల్లో ఉన్నటువంటి పౌరుషము దేవుంది. కాబట్టి ఈ జీవితానికి ఒక సార్థకత ఉంది అనేటువంటి ధైర్యం కలుగుతుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ మాట దేవునితో నడిచేవారు మాత్రమే చెప్పగలుగుతారు. అలా చెప్పే స్థితిని మనం సంపాదించుకుందాం. ఆమేన్. యూట్యూబ్ ఛానల్లో చివర్లో ఉంటుంది అబౌట్ అని ఉంటుంది కదా, ఆ యూట్యూబ్ ఛానల్లో అబౌట్ అని ఉంటుంది. రాయండి అయ్యా, మీ గురించి ఏం రాసి పెడతా రాసి పెట్టండి అని ఆ యూట్యూబ్ కూడా ఆప్షన్ పెట్టింది కదా. ఆప్షన్లో ఏం పెట్టా అంటే, మీరు ఆత్మతో సత్యముతో దేవుణ్ణి అనుసరించాలంటే వచ్చి ఈ పరిచర్యను వెంబడించండి అని రాసి పెట్టిన. ఆయన యొక్క మాట అది. ఆయన ఇచ్చినటువంటి తలంపుని బట్టి అది రాసి పెట్టా. మనం ఇలాగ పోరాడాల. ఒకానొక రోజు మనం మన చేతుల్ని చూసుకుంటే చేతులు కాయలు కట్టి కాయలు కాసినాయి, కాయలు కాసిన ఆయనతో పోరాడి అని చెప్పాల. ఆమేన్. దేవునికి స్తోత్రం. అలాగే దేవుడు మనల్ని ఆయన యొక్క మందిరాన్ని నిలబెట్టును గాక. ఈ షిలోహు పరిచర్యని ఆయన యొక్క కనుచూపు మేరలో భద్రముగా దాచును గాక. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల వద్ద ప్రార్థిస్తూ లోకమందున్నటువంటి సమస్త క్రియలను తండ్రి నీకు విరుద్ధముగా ఉన్న వాటిని అన్నిటిని కూడా విడిచిపెట్టి, ఇంకా బలహీనత ఏదైనా ఉంటే అటు వాటిని కూడా నీ కృపను పొందుకొని విడిచిపెట్టుటకు నీ యొక్క మందిరము, నీ యొక్క ఆలయముగా ఉన్నటువంటి మాకు నీ పరలోకపు శక్తిని అనుగ్రహించమని, అలాగే మహోన్నతుడైన తండ్రి నీ అందు నిష్కళంకముగాను అనింద్యముగాను ఉండమని దైవజనుడు ఆజ్ఞాపిస్తూ ఉండగా, ఈ ఆజ్ఞను తండ్రి అనుసరించి నీతో పోరాడి నీ పరలోకపు దీవెన పొందుకొనున్నట్లు ఈ పరిచర్యని ఈ యొక్క అయ్యా స్వాస్థ్యమైనటువంటి నీ ప్రజలను జ్ఞాపకము చేసుకొనమని, నీ శ్రేష్టమైనటువంటి నామము యొద్ద నిలిచిన ప్రతి ఒక్కరిని కూడా దర్శించి నీ పరలోకపు కృపను సమాధానమును నీ బిడ్డలకు నీ పరిచర్యకి స్థిరపరిచి మీకు ఘనతను తెచ్చుకొనమని ఈ మనవులన్నిటినీ మీ పాదముల వద్ద చేర్చి యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.